హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. ఇక్కడ చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి కమర్షియల్ ప్రాపర్టీ, 235 గజాలు. దీంట్లో మనకి షట్టర్స్ తోటి హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కానీ ఇది కేవలం మనకి ఇప్పుడు ప్రెసెంట్ ల్యాండ్ రేట్ కే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి 235 గజాల ప్లాటు. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి 36 into 59 size తోటి మనకి మొత్తము మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది అనమాట. మొత్తం చూస్తున్నారుగా సీసీ రోడ్డు. ఇది ఇదే విధంగా మనకి ఇది వచ్చేసరికి సాగర్ హైవే కనెక్ట్ అయి ఉంటుంది. సాగర్ హైవే నుండి నల్గొండకి వెళ్ళేటువంటి రూట్ కూడా కనెక్ట్ అయి ఉంది అనమాట. ఇది వచ్చేసరికి మొత్తం మెయిన్ రోడ్, సీసీ రోడ్ అనమాట.
Audio Jungle.
ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ నెంబర్ అనేది డైరెక్ట్ వీడియోలో పైన ప్రొవైడ్ చేస్తానండి. వాళ్ళ కనుక కాల్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తారు. మిగిలిన డీటెయిల్స్ అన్ని మీరు విజిట్ చేయాలన్న లొకేషన్ తో సహా షేర్ చేస్తారనమాట. అలాగే ఎవరి దగ్గర నుంచి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోవడం అయితే జరగదు. ఇక ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఇక లేట్ చేయకుండా మీరు ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీరు ప్రాపర్టీని కూడా షూట్ చేసి అయితే మన ఛానల్లో ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కాండి, ఈ ప్రాపర్టీ మనకి ఇది వచ్చేసరికి ఫేసింగ్ లో ఒక డబుల్ షట్టర్ అండ్ ఒక సింగిల్ షట్టర్ కూడా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఒక డబుల్ బెడ్రూమ్ టైప్ ఒక హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఓవరాల్ గా ఇది వచ్చేసరికి ఒక 12 to 13 years old property అండి. ఇది మనకి కేవలం ల్యాండ్ రేట్ కే సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి 100 ఫీట్ సీసీ రోడ్ కి అయితే ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది అనమాట. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 36.2 ఇంటూ మనకి 57 అలా మనకు డైమెన్షన్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి కేవలం ల్యాండ్ రేట్ కే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మొత్తం ఫుల్ కమర్షియల్ ప్రాపర్టీ అండి. దీంట్లో వచ్చేసరికి మనకు up to 5 to 6 floor works కూడా మనం కన్స్ట్రక్షన్ చేసుకునే దానికి అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు, క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ అనమాట. ఈ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి సాగర్ హైవే మీద మనకి మన exit number Bongloor junction exit number నుంచి మనకి ఇబ్రాహీంపట్నం మీదుగా మనకి యాచారంకి వెళ్ళేటువంటి మనకి సాగర్ హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి డైరెక్ట్ రోడ్డు ఉంటుంది అనమాట. ఈ హౌస్ ముందు రోడ్డు వచ్చేసరికి కేవలం ఆ హైవే నుండి కేవలం ఒక 200 to 300 metres దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గున్గల్ విలేజ్ లో అయితే ఉంటుంది అనమాట. యాచారం మండలం కిందకి అయితే వస్తుంది. అలాగే రంగారెడ్డి డిస్టిక్ లోకి అయితే వస్తుంది అనమాట. మనకి రిజిస్ట్రేషన్ వచ్చేసరికి మనకి ఇబ్రాహీంపట్నంలో రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది, sub register office. Sagar highway వచ్చేసరికి ఇక్కడ నుంచి ఈ హౌస్ నుండి సాగర్ హైవే వచ్చేసరికి ఒక 200 to 300 metres దూరంలో ఉంటుంది. హైవే పట్టుకొని వెళ్ళిపోతే మనం కేవలం ఒక 20 మినిట్స్ లోనే మనము ఓఆర్ఆర్ హైదరాబాద్ ఓఆర్ఆర్ అయితే రీచ్ అయిపోతాము. నియర్ బై అక్కడ TCS company, అలాగే ఫాక్స్కాన్, ఇలా మనకి IT hub ఉన్నటువంటి మంచి ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చేసరికి మనం కేవలం ఇక్కడ నుంచి ఒక 20 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇది పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. దీనికి సంబంధించిన నెంబర్ పైన ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేసాను చూడండి. అక్కడ ఓనర్ కనుక కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఇక ధర విషయానికి వస్తే హౌస్ తో సహా మనకి ఓవరాల్ గా 85 lakhs అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక విజిట్ చేసి నచ్చితే తప్పకుండా నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. ఇది మనకి కేవలం ల్యాండ్ రేట్కే మనకి హౌస్ అనేది సేల్ చేయడం అయితే జరుగుతుంది. Already present peoples already rent కి స్టేయింగ్ అయితే ఉన్నారు. మనకి షట్టర్స్ కైనా మనకి బ్యాక్ హౌస్ కైనా మొత్తం ఓవరాల్ గా అయితే ఒక 15,000 to 20,000 వరకు మనకి రెంట్లు కూడా వస్తున్నాయి ప్రెసెంట్. చూసారు అండి, ఇంత మంచి కమర్షియల్ ప్రాపర్టీ మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఈ వీడియోను ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే మీది ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే విధంగా మీ ప్రాపర్టీని మన ఛానల్ ద్వారా విజిట్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయగలరని కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.